ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ శనిగ్రహ సంచార ప్రభావం ఎలాగుంటుంది చూద్దాం. 2023 జనవరి నుంచి మీకు అర్ధాష్టమ శని దోషం నడుస్తోంది. అనుకూల ఫలితం లేదు. శని ఈ మార్చి 29 రాశి మారి రాబోయే 2.5 సంవత్సరాల కాలం మీనరాశిలో 5వ స్థానంలో సంచారం. స్థితిరీత్యా శని 5వ స్థానంలో పెద్ద యోగాన్ని ఏమి ఇవ్వడు. కేవలం 3, 6, 11 రాశుల్లో మాత్రమే యోగాన్ని ఇస్తాడు. కనుక మీ శనిగ్రహ సంచారం ఏదైతే ఉందో అది అంత అనుకూల సంచారం కాదు. అయితే ఈ శనిగ్రహ సంచారం యొక్క వ్యతిరేకతను తట్టుకోవడానికి ఈ గురు శని, గురు రాహుకేతుల్లో ఏదైనా వగ్రహమైన బలంగా ఉంటే కొంత తట్టుకునే శక్తి వస్తుంది. అయితే ఏంటంటే ఈ సమయంలో మీకు వీటి యొక్క సపోర్ట్ కూడా మీకు అంతగా లేదు. ఈ మే నెలలో గురుడు రాశి మారే వరకు గురుగ్రహం యొక్క అనుకూల సంచారం ఉంటుంది. తర్వాత గురుడు 8వ స్థానానికి వెళ్తాడు, అనుకూల సంచారం కాదు. మొత్తం మీద 5వ స్థానంలో శని అంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వడు. మీరు తప్పనిసరిగా పరిహారం చేసుకోండి, శని ఆరాధించండి. మీ జాతకంలో ఒకసారి పరిశీలన చేసి జాతకంలో ఏమైనా అరిష్ట దశలు నడుస్తున్నట్లయితే దానికి సంబంధించి పరిహారాలు చేసుకోండి. అసలు 5వ స్థానంలో శని ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు ఒకసారి పరిశీలన చేసి పరిహారం ఏం చేయాలో చివరిని చెప్తాను చూడండి. 5వ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు కార్యహాని మనస్తాప జ్ఞాతి వ్యాజ్య కలాపకం హీనస్త్రీ భోగ సంతాప పంచమస్తే భవేచ్చనో అంటాడు. శని 5వ స్థానంలో ఉన్నప్పుడు కార్యహాని, ఎంత ప్రయత్నం చేసినా కానీ పనులు పూర్తి కావు, పూర్తి అవ్వవు, నోటి దాకా వచ్చి ఆ నోట్లో పడకుండా పోతుంది. విఘ్నాలు, ఏం చేసినా కానీ 2-3 సార్లు చేస్తే కానీ ఆ పని అవ్వదు, అయినా కానీ అయ్యిందనే తృప్తి కలగదు. మనస్తాపం, మనసు విచారం, అర్థం కాని అయోమయం, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో అర్థం కాని పరిస్థితులు కొట్టుమిట్టాడుతూ ఉంటారు. జ్ఞాతులతో వైరం, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెద్దండ్రి పెద్దండ్రి పిల్లలు అయిన వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. ఆస్తికి సంబంధించి తగాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పూర్వీకుల ఆస్తులు పంచుకున్నట్లయితే ఈ తాత ముత్తాతల ఆస్తులు వాటి కోసం ఒక కొలిక్కి రాక కోర్టు కేసులు లాంటివి అలాంటి వాటికి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతాపం కలుగుతుంది, మనస్సంతా కూడా చికాకు చికాకుగా ఉంటుంది. చాలా సందర్భాల్లో నేను ఏమీ చేయలేకపోతున్నానే అని ఒక నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. హీన స్త్రీ భోగం, అంటే కొంచెం ఇది నెగిటివ్ పాయింట్. అది బయట వాళ్ళతో పరిచయాలు, అనవసరం అతి చనువు తీసుకోవడం, అనవసరం పరిచయాలు, ఇలాంటి వాటి మూలంగా ఇబ్బందులు. చాలామందికి ఇప్పుడు లివింగ్ రిలేషన్స్ ఇలాంటి వాటిల్లో అంతా ఉంటున్నారు కదా, వీటి మూలంగా ఇబ్బందులు కష్టాలు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. ట్రాప్, హాని ట్రాప్ లాంటి ట్రాపుల్లో పడకుండా చూసుకోండి. అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్స్ ఏమైనా చేస్తే వీడియో కాల్స్ లిఫ్ట్ చేయవద్దు. తెలిసిన వాళ్ళు వీడియో కాల్ చేసినా కానీ కాల్ కట్ చేసి కాల్ బ్యాక్ చేసి మీరు ఎందుకు వీడియో కాల్ చేశారని చెప్పి అడిగి అవసరమైతే వీడియో కాల్ మాట్లాడండి. మ్యాక్సిమం ఆడియో కాల్స్ మాట్లాడే ప్రయత్నమే చేయండి. అందువల్ల దారిపోయి దరిద్ర నెత్తిమీద చుట్టుకుంటూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అర్ధాష్టమ శని విడిపోయింది అని పెద్దగా సంతోషపడక్కర్లేదు. మీకు ఎలాగంటే పెనం మించి పొయ్యిలో, పొయ్యిల మించి పెనంలో పడినట్టు అంతే, పెద్దగా తేడా ఏమి ఉండదు. శని 6వ స్థానంలో వచ్చాక కొంత తగ్గుతాయి, అంటే ఒక 2.5 సంవత్సరాల తర్వాత. అప్పటిదాకా మీకు చికాకులు ఇవన్నీ ఉంటాయి. 2026 సంవత్సరంలో గురుడు కర్కాటక రాశి ప్రవేశించిన తర్వాత వీటి యొక్క తీవ్రత తగ్గుతుంది. అప్పుడే మళ్ళీ రాహుకేతుడు రాశి మారుతారు 2026 చివరల్లో. అప్పుడు 3వ స్థానంలో రాహు వస్తాడు. మొత్తం మీద చూసుకుంటే ఈ మార్చి 29 నుంచి వచ్చే ఏడాది మే దాకా ఈ 5వ స్థానంలో శనిగ్రహం యొక్క వ్యతిరేక ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని నుంచి మీరు ఎలా కాపాడుకోవాలి? బడుగు భైరవుని ఆరాధన చేసుకోవాలి. శనిగ్రహ రీత్యా వచ్చే ఇబ్బందులకి బడుగు భైరవుని ఆరాధన చేసుకోవాలి. శివారాధన చేసుకోండి. సోమవారం శివాలయంలో ప్రదక్షిణాలు, అభిషేకాలు చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షరి జపం చేసుకోండి. ఓం హ్రీం బం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ బం హ్రీం బం స్వహ వటక భైరవ మంత్రానుష్ఠానం చేసుకోండి. శివారాధన చేయడం మూలంగా రక్షింపబడతారు. సంతానానికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే కృష్ణ మంత్రాన్ని జపం చేయండి. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపిజన వల్లభాయ స్వాహ. కుటుంబ కలహాలు తగ్గుతాయి దీని మూలంగా. వాసుదేవ మంత్రం కానీ, కృష్ణ మంత్రం కానీ, గురుచరిత్ర పారాయణ కానీ. అంటే ఇన్ని ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేసుకుంటారు, ఎవరి ఆసక్తిని బట్టి వాళ్ళు చేసుకుంటారు. అందువల్ల అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. చిన్నపిల్లలు ఎవరైనా ఉండి మీకు 5వ స్థానం శనిగ్రహ సంచారం అంటే ఓ 15 ఏళ్ళు 20 ఏళ్ళ పిల్లలు ఉన్నట్లయితే వాగ్వాదిని మంత్రం జపం చేసుకోండి. సరస్వతి అమ్మవారి మంత్రం, వాగ్వాదిని మంత్రం మంచి వాక్కును ప్రసాదిస్తుంది, చేసుకోండి, సకల శుభాలు పొందుతారు. 29 తారీఖున 29, 30 తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో శనిగ్రహ సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. స్క్రీన్లో నెంబర్ ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్తాను, నేను. చూడండి. ఈ శని ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. భైరవుణ్ణి ఆరాధించండి, శివారాధన చేసుకోండి. రాబోయే సంవత్సరం శని వల్ల వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తగ్గించుకునే అవకాశం ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.